హలో అండి, welcome back to our channel. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు సేల్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ అండి. ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ చూపించేది వచ్చేసి ఇది ప్యూర్ విస్కో శాంటూన్ ఫ్యాబ్రిక్ అంట. చూసారా, షైనింగ్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్. అండ్ మనము క్లాత్ క్లియర్గా చూడండి, షైనింగ్ ఉంటుంది. అండ్ దీని పన్నా వచ్చేసి నా లెంత్ ఉందన్నమాట, ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్ పన్నా అయితే వస్తుంది ఇది. సో ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్ పన్నా అయితే వస్తుంది. చూసారు కదా, షైనీగా ఉంది. అండ్ పన్నా కూడా చాలా పెద్దది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కావాలి అంటే ఇది శారీస్గా యూజ్ చేసుకోవచ్చు, లేదా లాంగ్ ఫ్రాక్స్గా యూజ్ చేసుకోవచ్చు. ప్లెయిన్ ఫ్రాక్ కుట్టేసుకొని పైన ఏదైనా కోట్ అట్లా డిజైన్ చేయొచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు దగ్గర నుంచి చూస్తేనే అర్థమవుతుంది కొన్ని ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ అనేది.
ମୋବାଇଲ
సో ఇదనమాట. దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. చూసారు కదా, చాలా పెద్దది, చాలా లెంత్ ఉంది మనకి.
କରିଦଉଛି ରାଉଣ୍ଡ ଡିଜାଇନ।
సో ఇది ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసి మనకి one eighty rupees per meter అండి. One eighty rupees per meter. And దీంట్లో కలర్స్ వచ్చేసి అదొక కలర్ బ్లూ అండ్ ఇదొక బ్లూ అనమాట.
ଏଇଠି ବି ଗୋଟେ
ఇదేమో మనకి డార్క్ బ్లూలో ఉంటుంది.
ସେ ଡିଜାଇନଟା ସେମିତି
ଏଟା କେମିତି ମାନେ ରହୁନି ଆଇରନ୍ କରିଦେଲେ
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అండ్ దీంట్లో మనకి ఎల్లో కలర్ ఒకటి ఉంది. హల్దీస్కి అట్లా డిజైన్ చేసుకోవచ్చు.
ପ୍ୟାଣ୍ଟ କପଡ଼ା ଟାଇପ୍ ଥିଲେ ତ ପ୍ୟାଣ୍ଟ କପଡ଼ା ସେମ୍ ଅଛି
ହଁ ହଁ
చూసారు కదా, లెంత్ చూడండి, చాలా పెద్దది లెంత్,
ତ ତ ପ୍ୟାଣ୍ଟ କପଡ଼ା ନାଇଁ ଅର୍ଗାନଜା ଅଛି
ହଁ ମିଶେଇଛି ନା।
ଉପରେ ଅର୍ଗାନଜା ରଖ ନାହିଁ ସେଇଟା ଏଟା ପ୍ୟାଣ୍ଟ କପଡ଼ା ରଖିଲେ ପ୍ୟାଣ୍ଟଟା ଅଲଗା ତ ଏଇଟା ମିଶିଲେ ପ୍ୟାଣ୍ଟ ମିଶିବନି ନା।
చాలా లెంత్ వస్తుంది అనమాట. పెద్దది మనకి లెంత్ పన్నా వచ్చేసరికి చాలా పెద్దగా వచ్చింది. నాకు ఇక్కడికి వచ్చింది. నాకు మామూలుగా ఇక్కడ నుంచి లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్.
ମୁଁ କହିବି ଏଟା କାଢ଼ିଦେ, କାଢ଼ିଦେଇକି ପ୍ୟାଣ୍ଟ କପଡ଼ା ଆପ୍ଲାଏ କର, ତାହେଲେ ପ୍ୟାଣ୍ଟ ସାଙ୍ଗେ ମ୍ୟାଚ୍।
సో ఇక్కడికి వచ్చింది కాబట్టి ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్ అని చెప్తున్నాను మీకు.
ହଁ,
ଆଉ ତୁ ନା ଏଇଟା ପାଇପିଂ ଦେଇକି ଗୋଟେ ଲଗେଇଦେଲେ ବେଶୀ ଭଲ।
ఈ ఎల్లో కలర్ ఉంది. అండ్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి
ସେ ବର୍ଡର ଅଛି ନା, ସେଥିପାଇଁ।
ଏଟା ମୁଁ ବୁଝିଲି, କିନ୍ତୁ ଏଇଟା ପାଇପିଂ ଫିନିସିଂ ଦେଇକି ଏଇଟା ଆପ୍ଲାଏ କଲେ ସୁନ୍ଦର ହେବ।
పింక్. చూసారు కదా, పింక్
ଏଇଟା ଅଲଗା, ଏଇଟା ଅଲଗା ଦେଲୁ କି?
ପୁରା ସବୁ ଅଲଗା ଅଲଗା ଅଛି।
షైనింగ్ చూసారు కదా, పింక్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది షైనింగ్ మిగిలిన ఫ్యాబ్రిక్స్ కంటే కూడా.
ଏଇଟା ପୁରା ଗୋଟେ ଥିଲେ ଆମର ଭଲ ଏଇ ଯୋଉ ଏ ଜିନିଷଟା
సో ఇదే షైనింగ్తో ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా.
ଗୋଟା କଣ ପାଇଁ ଦବ? ସବୁ ଅଲଗା ଅଛି, ପୁରା ଅଲଗା ଅଲଗା।
మీరు లాంగ్ ఫ్రాక్స్ అట్లా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ଟାଇମ୍ ମ୍ୟାଚ୍
కింద లెహంగాస్గా కానీ ఏ విధంగా అయినా డిజైన్ చేసుకోవచ్చు.
ହେଇଗଲା ନା,
అండ్ ఇంకొక కలర్ వచ్చేసి ఇది శారీస్గా డిజైన్ చేసుకోవచ్చు అండి.
ବେଶୀ ଢିଲା ହଉନି।
దీనికి మనం బ్లౌజెస్ అనేవి కొంచెం నెట్లో కానీ లేదా ఏదైనా వర్క్ వచ్చిన బ్లౌజెస్ దొరుకుతాయి కదా మనకి ఫ్యాబ్రిక్స్, అట్లా తీసుకొని ఇవి ప్లెయిన్ శారీస్గా కూడా యూజ్ చేయొచ్చు. క్వాలిటీ అంత బాగుంది.
କଣ କଲୁ? ଏଇଟା ମ୍ୟାଚ୍ ହବନି, ନହେଲେ ଏଇଟା ତୁ
ହଁ, ତାହେଲେ
ନା ତା ଉପରେ ପକାନ୍ତୁ।
చూసారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ଏ ଦେଖ କପଡ଼ା କି କପଡ଼ା ଭଲ
శారీస్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ముడత పడదండి. కొన్ని ఫ్యాబ్రిక్స్ వెంటనే ముడత పడుతుంటాయి కదా, చూసారు కదా, చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం. సో దీంట్లో అయితే ఈ కలర్స్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. ఎన్ని మీటర్స్ కావాలి ఏంటి చెప్తే మనం కొరియర్ చేస్తాము. అండ్ మీరు మనీ వేసి మీ అడ్రస్ సెండ్ చేసిన తర్వాత టూ టు త్రీ డేస్లో అయితే డిస్పాచ్ చేయడం జరుగుతుంది. అలాగే మీ దగ్గరికి సెవెన్ టు టెన్ డేస్లో అయితే వస్తుందన్నమాట.
ରୂପାଲି ଆସିଲା, ସବୁ ଅଛି ତମ
కొరియర్ ఛార్జెస్ మనకి సెవెంటీ టు హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. ఇదొక ఫ్యాబ్రిక్ చెప్పా కదా, దీంట్లో ఇలాగే ప్లెయిన్లో వేరే ఫ్యాబ్రిక్ చూపిస్తాను కాటన్లో.
କରିବ ବି ଅଛି ନା।
నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఫ్యాబ్రిక్ అని చెప్పా కదా, ఇది వచ్చేసి మల్ కాటన్ అండి.
ମୋ ପାଖରେ ସବୁ ଲେଡିଜ ସ୍ପଞ୍ଜ।
ଛୁଆ ଧରି ଧରି ଦେଢ଼ ମାସର ଛୁଆ ଅଛି।
దీని నేమ్ మల్ కాటన్. చూసారా, ఇది కూడా షైనింగ్ ఉంటుంది.
ନଅ ମାସ ଯେତେବେଳେ ବାହାଘର ଡେଟ୍
అండ్ ఇందాకటిది వచ్చేసి మనకి కొంచెం క్రేప్ లాగా అట్లా ఉంది చూడడానికి.
ଚବିଶ ବର୍ଷ ହଉଥିଲା।
ఇది కాటన్, షైనింగ్ కూడా ఉంటుంది మళ్ళీ దీంట్లో. ఇది కూడా మన శారీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి.
ନେଇକି ଫ୍ରକ୍ ଭଲ ଲାଗୁନି, ସେ ପିନ୍ଧିଲେ ଲାଗୁଛି ମୋର କମ୍ କରିଦେଇଛି।
కంఫర్టబుల్ శారీస్ కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే ఇట్లా ప్లెయిన్ తీసుకొని ప్రింటెడ్లో ఏదైనా బ్లౌజెస్ కనుక స్టిచ్ చేయించుకుంటే మనకి చాలా బాగుంటాయి.
ଆଜି କୁର୍ତ୍ତି ଅଛି।
దీంట్లో మనకి మంచి మంచి కలర్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను చూడండి.
ନା ନା, ଏ ଡିଜାଇନଟା ସେଇଟା ହେଲେ ତ ଆହୁରି ସହଜ।
ఇది కూడా సేమ్ కాస్ట్ మనకి. చూసారా, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. డ్రెస్సెస్గా కూడా డిజైన్ చేసుకోవచ్చు, కంఫర్ట్గా ఉంటుందండి. ముందు కాటన్, కాటన్లో కూడా షైనీ క్లాత్ డిఫరెంట్గా ఉందన్నమాట.
ଟାଇଟ୍ କରିଦେଇ ଫ୍ରି ହେଇଯିବ ନା, କଣ୍ଟ୍ରୋଲ ରହିବ।
మనం ఎంతసేపు వేర్ చేసినా ఇచ్చింగ్ ఉండదు, చాలా స్మూత్గా ఉంది.
ସବୁବେଳେ ମେନ୍ କଣ୍ଟ୍ରୋଲ।
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంది.
ଟାଇଟ୍ କରିତେ ଦୁନିଆଟା ଅଲଗା, କାରଣ ତାଙ୍କ ଦରକାର ପ୍ରାଇସ୍ କାଳେ ମୁଁ ଦରକାର ସରିଲେ ଇଏ କହି କହୁନି କାଳେ ହେଇପାରିବ କାଇଁ ଚାନ୍ସ।
దీంట్లో అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, రెగ్యులర్ కలర్స్ కాకుండా రెగ్యులర్ కలర్స్లోనే లైట్ షేడ్స్లో డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. ఇది గ్రీన్, కానీ గ్రీన్లో కూడా చూడండి డిఫరెంట్ షేడ్. ఇది షైనింగ్ కూడా ఉంది మనకి, కాటన్ అయినా సరే షైనింగ్ కూడా ఉంది.
ନ କଲା ମାନେ ତୋ କଥାଟା ଶୁଣୁ ମାନୁ, ମୁଁ ସେଇ କଥା ମୋ କଥା ବି ଶୁଣୁ ମାନୁ।
నెక్స్ట్ వచ్చేసి లావెండర్లోనే ఇది కొంచెం డార్క్ డార్క్ లాగా అట్లా వచ్చిందనమాట మనకి.
ଏ ନା ରୂପାଲି ଗୋଟେ କପଡ଼ା ଏପଟରୁ ଲୁଚେଇ ରଖିଦେଲି, କିଏ ପିନ୍ଧି ସକେଇ
కొంచెం ఏమంటారు ఉల్లిపొట్టు కలరు అట్లా మిక్స్ అయినట్లు ఉంది ఇది.
ସେଇ ଟାଇପ୍ର କପଡ଼ା ଦି ଦିନ ହେଲେ ଏଇ ପ୍ୟୋର
చెప్పాను కండి, మీరు శారీస్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఎంతసేపు వేర్ చేసినా ఇది మనకి ఇచ్చింగ్ ఉండదు. ముందు అసలు చాలా కంఫర్ట్గా ఉంటుంది. మల్ కాటన్ అనమాట.
ଟିକେ ବସ୍ତ୍ର ଏଇଟା ଟିକେ ଅଛି ମୋ ପାଖରେ।
స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంది. సడన్గా చూస్తే ఇది కాటన్ అని ఎవరు అనుకోరు, చినాన్ అట్లా ఉందన్నమాట చూడడానికి షైనింగ్ అనేది మనకి.
କଲର କେବେ ରହିବ ସେଇଟା ତ ସେ କରିବ ରୂପାଲି।
ଏଇଟା ସେ କରିବ।
ହଁ ହଁ,
అండ్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి ఇది.
ସେ ଲାଷ୍ଟରେ ଝିଅଟା ଦେଇଦିଅ ତାକୁ।
ଏଇଟା ବେଶୀ ଭଲ ଅଛି।
అన్నిటికీ చూసారా షైనింగ్ ఉంది.
କଣ କରିଦେଲେ
కాటన్ అయినా సరే మనకి షైనింగ్ చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి ఇది మనకి బాటిల్ గ్రీన్ కలర్.
ମୁଁ ବି ବେଡ଼ାଲ କରୁନା।
ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. Next colour
ସୁନ୍ଦରୀ ଅଛି।
నెక్స్ట్ వచ్చేసి కలర్స్ అన్నీ మనకు తెలిసినవే, దాంట్లోనే లైట్ షేడ్స్ కొంచెం డార్క్ షేడ్స్ అట్లా ఉన్నాయన్నమాట. రెగ్యులర్ కలర్స్ కంటే డిఫరెంట్గా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది చెప్పాను కదండి, పైన ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకొని మనం శారీస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి లుక్ ఉంటుంది ఇవి, డిగ్నిటీగా ఉంటాయి. ఆఫీస్ వేర్గా లేదా స్కూల్లో అయితే టీచర్స్కి కానీ చాలా కంఫర్ట్గా ఉంటాయి, డే అంతా క్యారీ చేయొచ్చు. అండ్ చాలా డిగ్నిటీగా కూడా ఉంటాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్, ఇది మనకి ఆనియన్ పింక్.
ସେ ନାଇଟ୍ ପିନ୍ଧି ତେରଶହ ଟଙ୍କା ଦେଇକି ଏଇ କପଡ଼ା ଖରାପ ନା
చూడండి, శారీస్గా కూడా చాలా బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్గా కానీ లేదా లెహెంగాస్గా కానీ ఎలాగైనా డిజైన్ చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ ఇది ఒక కలర్ ఉంది. సో ఇవండి కలర్స్. చెప్పానుగా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మీకు అసలు ఎటువంటి డౌట్ లేదనమాట క్వాలిటీలో.
ଯାହାକୁ ବଡି କରିଦେବ
ఆఫర్ ప్రైస్కి వస్తున్నాయి కాబట్టి మన ఛానల్లో పెడుతున్నాను, లేకపోతే నేను ఖచ్చితంగా పెట్టాను.
ଯାହାକୁ ବଡି କରିଦେବ ପ୍ଲେନ୍ କାମ ତାର ତଳ
అండ్ చూసారు కదా అన్ని కలర్స్. ఆర్డర్ పెట్టుకోవాలంటే మాత్రం స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్ నెంబర్కి పంపించండి. అండ్ ఇంకో ఇంకా ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కొంచెం తక్కువ కాస్ట్లో, నెక్స్ట్ వీడియోలో అవి చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంటే బాయ్.